ఆ అమ్మకి ఓ బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డతో అమ్మ అని పిలిపించుకోవాలనే తపన కోసం ఓ యజ్ఞం మొదలుపెట్టింది. కొడుకును భుజాల మీద ఎత్తుకుని ఎగరేస్తూ ఆనందించాలనే తండ్రికి చిన్నారి ఆటిజం కన్నీళ్లు తెప్పించింది. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, పుట్టిన నిమిషం నుంచే వారు ఆ చిన్నారి బాధ చూసి తల్లడిల్లిపోయారు. పెరుగుతుంటే మాటలు రావడం లేదు. దీంతో జీవితాన్ని, సంపాదనను పక్కన పెట్టి బిడ్డ కోసం జీవిత పయనం మొదలుపెట్టారు. చివరకు 6 ఏళ్ల తర్వాత అమ్మ అని పిలిచాడు. ఆ పిలుపు కోసం ఏళ్ల తరబడి చూసిన ఆ తల్లి సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోయింది. ఆ తండ్రి నాన్న అని పిలిపించుకుని కన్నీళ్లతో బిడ్డను హత్తుకున్నాడు. కానీ వారి ప్రయాణం అక్కడితో ఆగిపోలేదు. ఆటిజంను తన బిడ్డ జయించాలి, నలుగురి కంటే కూడా గొప్పగా పేరు తెచ్చుకోవాలని ఆ తల్లిదండ్రులు తప్పించారు. చివరకు అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. ఎంతలా అంటే రాష్ట్రపతి అవార్డు నుంచి ప్రధాని narendra modi సైతం గుండెకు హత్తుకొని శభాషని మెచ్చుకుంటారు. ఇంతకీ ఈ ఆటిజాన్ని జయించిన ఈ బిడ్డ మన తెలుగువాడే. పేరు కామిశెట్టి వెంకట్. యువశక్తికి అతను పవర్ హౌస్ అంటూ మోడీ సైతం మెచ్చుకున్నారు. వెంకట్ ప్రొద్దుటూరులోని వైఎంఆర్ కాలనీలో ఉండే విశాలాక్షి రాధాకృష్ణయ్య దంపతుల కొడుకు. పుట్టగానే బలహీనంగా ఉన్నాడా చిన్నారి. మొహంలో తెలియని మార్పు. కొడుకు పుట్టాడని సంతోషించిన తల్లిదండ్రులకు తమకే ఎందుకు ఇలాంటి బిడ్డ పుట్టాడని తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. పైగా పుట్టినప్పటి నుంచి ఏడుపే. ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. రోజుకు 18 గంటలు ఏడుస్తుంటే పక్కవారు చిరాకు పడుతుంటే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం. ఏడుస్తుంటే చర్మం ముడతలు పడిపోయేది. బిడ్డ ఆకలి తీర్చినా కూడా ఏడుపాగేది కాదు. కడుపు నొప్పి మందిచ్చినా కూడా ఏడుపు తగ్గేది కాదు. డాక్టర్లకు చూపిస్తే ఏం కాదని చెప్పేవారు. దగ్గరి వారే బాబుని ఏదైనా ఆశ్రమంలో వదిలేద్దామని ఉచిత సలహా కూడా ఇచ్చేవారు. ఇంకొంతమంది అయితే ఇంకా దారుణంగా ఈ బాబు బ్రతకడు, జీవితమంతా మీకు భారమవుతాడని వదిలించుకోవాలని భయంకరమైన మాటలు చెప్పేవారు. కానీ తల్లి మాత్రం నా కడుపున పుట్టిన బిడ్డను నాకు ప్రాణం ఉన్నంత వరకు కాపాడుకుంటానని చెప్పేది. ఇటు తండ్రి రాధాకృష్ణ సైతం మనకు సంపాదన లేకున్నా పర్వాలేదు, ఉన్న దాంట్లోనే బాబును బాగు చేసుకుందామని చెప్పాడు. అలా తమ బిడ్డకు వెంకట్ అని వెంకటేశ్వర స్వామిని తలుచుకుని పేరు పెట్టారు తల్లిదండ్రులు. మా బిడ్డను మాకు ఆరోగ్యంగా మారేలా చూడమని రోజు వేడుకునేవారు. మరోవైపు దేవుడి పూజలతో పాటు డాక్టర్లకు చూపించారు. బాబు మొత్తం శరీరాన్ని స్కాన్ చేస్తే ఏమీ తేడా కనిపించలేదు. చివరకు ఆటిజంతో బాధపడుతున్నాడు. శరీరంలోని సమస్యకు మెదడు స్పందన సరిగ్గా లేకపోవడంతో ఇలా ఏడుస్తున్నారని అర్థం కాని భాషలో చెప్పారు డాక్టర్లు. చివరకు ఆటిజం మీద అనుభవం ఉన్న డాక్టర్ల చుట్టూ తిరిగారు. కానీ ఆ డాక్టర్లు ఏం కాదని చెప్పేవారు. అంటే నిజమే చెప్పారు ఆ డాక్టర్లు. ఎదుగుతున్న కొద్దీ మార్పు వచ్చింది, అయితే మాటలు మాత్రం రావడం లేదు. దీంతో హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ప్రత్యేక వైద్యులను కలిశారు విశాలాక్షి దంపతులు. తమ బిడ్డ కోసం ఏదైనా చేయాలనుకున్నారు. మాకు పుట్టిన బిడ్డ మాకెందుకు భారమవుతాడు, మేమే వద్దనుకుంటే ఆ చిన్నారి పరిస్థితి ఏంటని చికిత్స మొదలుపెట్టారు. ఆటిజం పెద్ద సమస్య కాదు, బాగా ప్రాక్టీస్ చేస్తే బ్రెయిన్ నుంచి శరీరం వరకు నయమైపోతుంది, అంతా మీ చేతుల్లోనే ఉందని చెప్పారు డాక్టర్లు. దీంతో మొదట స్కూల్లో చేర్పించాలనుకుంటే ఎవరూ జాయిన్ చేసుకోలేదు. ఆటిజం ఉన్న చిన్నారిని చేర్చుకునేందుకు ఏ స్కూల్ యాజమాన్యం కూడా ఒప్పుకోలేదు. చివరకు వెంకట్ తల్లి విశాలాక్షి స్నేహితురాలి సాయంతో ప్రొద్దుటూరులోని ఓ స్కూల్లో చేర్పించారు. అలా స్కూల్లో పిల్లలతో కూర్చోవడంతో పాటు ఆడుకోవటం, తల్లి విపరీతంగా ప్రాక్టీస్ చేయించడంతో మొదటిసారి తల్లిని అమ్మ అని పిలిచాడు వెంకట్. అప్పటికి వెంకట్ వయసు 6 ఏళ్లు. దీంతో వారికి ధైర్యం వచ్చింది. అలా వయసు పెరిగే కొద్దీ పాఠాలే కాదు ఆటలు కూడా నేర్పించారు తల్లిదండ్రులు. సంతోషంగా వెంకట్ ఆడుకుంటూ ఉత్సాహం చూపించేవాడు. అసలు అలసట అనేది కనిపించేది కాదు. దీంతో వారికి ఉత్సాహం వచ్చి ఆటలాడుతుంటే మురిసిపోయారు. ఇక పాటలు కూడా నేర్పుతుండేవారు. అయితే ఇలా అలవాటు చేస్తుంటే వెంకట్ జ్ఞాపక శక్తి చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. 3-4 సార్లు వింటే చాలు పాట మొత్తం పాడేస్తున్నాడు చిన్నారి. దీంతో వెంకట్కి కేవలం సినిమా పాటలే కాదు అంతకు మించి నేర్పించాలనుకున్నారు. అలా త్యాగరాజు కీర్తనల నుంచి శ్లోకాల వరకు నేర్పించారు. అన్నింటినీ శ్రమ లేకుండా నేర్చుకోవడంతో ఆటిజం వెనక్కిపోయింది. బహుశా ఆ దేవుడు వారి ప్రార్థనలు విన్నాడేమో కానీ సామాన్య కుర్రాళ్లను మించి తన తెలివి చూపించాడు వెంకట్. నోరు తిరగని శ్లోకాలను కూడా అలవోకగా పాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కీర్తనలు సైతం నేర్చుకుని శభాష్ అనిపించుకున్నాడు. అయితే తమ కొడుకు టాలెంట్ను నలుగురికి చూపించాలి, అన్ని అవయవాలు సరిగ్గా ఉండి అన్ని వస్తువులు కల్పించిన నేటి కుర్రాళ్లు ఏది నేర్చుకోవాలనుకున్నా కూడా కష్టమనుకుంటున్నారు. అలాంటి వారికి మా బిడ్డ స్ఫూర్తినివ్వాలని అనుకున్నారు. అలా ఆటిజం ఉన్నా కూడా ఏమాత్రం భయపడకుండా బాధపడకుండా ప్రదర్శనలు ఇప్పించడం మొదలుపెట్టారు. సినిమా పాటలకు నర్తిస్తూ లిప్సింగ్తో డైలాగులు చెబుతూ ఆటిజంను జయించి ప్రజలతో చప్పట్లు కొట్టించుకున్నాడు వెంకట్. ఇలా ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా 500 ప్రదర్శనలు ఇచ్చి శభాష్ అనిపించుకున్నాడు. ఆటలు, పాటలు, డ్యాన్సులు ఇలా అన్నింట్లోనూ తన ప్రతిభా పాటవాలు చూపిస్తూ ఆటిజాన్ని జయించాడు వెంకట్. ఈ కుర్రాడి దృఢ సంకల్పానికి మెచ్చిన కేంద్రం ఏకంగా రాష్ట్రపతి అవార్డుతో సత్కరించి ఆటిజంపై గెలిచిన వెంకట్ను ప్రపంచానికి పరిచయం చేసింది. నాటి నుంచి మరింత ఉత్సాహంగా వెంకట్ ఎన్నో పురస్కారాలు అందుకున్నాడు. వందల మంది అవార్డులను గెలుచుకొని తనలోని శక్తిని చూపిస్తున్నాడు. తమ బిడ్డ విజయాలను చూసి తల్లిదండ్రులు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. వరంగల్కు ప్రధాని narendra modi రాగా అక్కడకు కూడా పిలిపించారు అధికారులు. ప్రధాని మోడీ ముందు భక్తి గీతాలు, శ్లోకాలు పాడుతూ ఆర్ఆర్ఆర్ సినిమా పాటలో నాటు నాటు పాటకు డ్యాన్స్ చేస్తూ తన టాలెంట్ని చూపించాడు వెంకట్. ఆటిజం ఉన్న గొప్ప జ్ఞాపక శక్తితో శ్లోకాలు, భజన కీర్తనలు పాడిన వెంకట్ను చూసి మోడీ కూడా ఆశ్చర్యపోయి ఆలింగనం చేసుకున్నారు. యువతకు ఈ వెంకట్ పవర్ హౌస్ ఆటిజాన్ని జయించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచాడు. అసామాన్య పాటవాలు చెప్పిన వెంకట్ను అందరూ అభినందిస్తూ ఉన్నారు. పుట్టినప్పుడే వదిలించుకోవాలని చెప్పిన వారందరికీ నా బిడ్డ కూడా స్ఫూర్తిగా నిలిచాడు. రాష్ట్రపతి నుంచి ప్రధాని వరకు నా బిడ్డను మెచ్చుకున్నారని సంతోషంగా ఉన్నారు. మాకు ఆర్థిక సాయం అందిస్తే ఆటిజంను జయించేందుకు దేశమంతా పర్యటించి స్ఫూర్తిగా ఉండేలా ఇతర చిన్నారులకు ఉపయోగపడతామంటున్నారు విశాలాక్షి దంపతులు. తాము చేయాలనుకుంటున్న కార్యక్రమాల గురించి మోడీకి వివరించారు. తప్పకుండా పరిశీలిస్తామని హామీ ఇచ్చారు మోడీ. అలా ఓ తల్లి తన బిడ్డ కోసం చేసిన పోరాటంలో విజయం సాధించారు. వెంకట్ సైతం తల్లి మాటలు, తండ్రి ప్రేమను గెలుచుకుని ఆటిజాన్ని ఓడించి జనంతో జేజేలు పలికించుకుంటున్నాడు. ఇది సామాన్య విజయం కాదు. 500 పాటలను అలవోకగా పాడగలడు వెంకట్. భజన పాటలు, భక్తి గీతాలు, కీర్తనలను సైతం కీబోర్డ్ పై ఎవరు ప్లే చేయగలరు? క్రికెట్ మ్యాచ్ వస్తుంటే ఏ షాట్ను ఎటు కొట్టాడో కూడా చెప్పగలడు, ఆడగలడు కూడా. అంతేకాదు ఫుట్బాల్ నుంచి కబడ్డీ వరకు అద్భుతంగా అనాలిసిస్ చేస్తాడు. అందుకే మనిషి తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ ఉండదు అనడానికి ఉదాహరణ వెంకట్. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని వెంకట్ను మనం సైతం అభినందిద్దాం. అయితే వెంకట్ విజయంలో తల్లిదండ్రుల పాత్ర అసామాన్యం. ఆడపిల్లను తక్కువగా చూసే దుర్మార్గులున్న ఈ లోకంలో ఆటిజం ఉన్న బిడ్డను ఫేమస్ చేసిన ఈ తల్లిదండ్రులు గొప్పతనం అసామాన్యం. ఆటిజమా, నేను నిన్ను ఓడించాను, ఇప్పుడు నేను ఫేమస్ అంటున్నాడు వెంకట్. మరి ఆటిజాన్ని జయించి గెలిచిన వెంకట్ పై అలాగే అతని తల్లిదండ్రులపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.